మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో బాలానగరం సురేష్ గౌడ్ ఆధ్వర్యంలో పల్లె ప్రదీప్ గౌడ్ సారథ్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 49వ వారం నిత్య పూలమాల కార్యక్రమం ఘట్కేసర్ గౌడ సంఘం వారు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అంకుషాపూర్ గౌడ సంఘం అధ్యక్షుడు బత్తుల రాజమహేందర్ గౌడ్, బత్తుల కృష్ణాగౌడ్, ప్రధాన కార్యదర్శి పాండాల చంద్రమోహన్ గౌడ్ పాల్గొని సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మా కులంలో పుట్టినందుకు మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఈ వారం మేము నిత్య పూలమాల కార్యక్రమంలో పాల్గొని పూలమాల వేయటానికి అవకాశాన్ని కల్పించినందుకు ముందుగా ఘట్కేసర్ గౌడ సంఘం సభ్యులకు అంకుషాపూర్ గౌడ సంఘం తరఫు నుండి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ చౌరస్తాను సర్దార్ సర్వాయి పాపన్న చౌరస్తా అని నామకరణం చేయాలని వారు కోరారు. అదేవిధంగా రాజకీయాల్లో అగ్రకులాల కంటే ఒకప్పుడు మన గౌడ కులస్తులు ముందుండేవారని, ఇప్పుడు అగ్రకులాల వారు రాజకీయాల్లో ముందుంటున్నారని, గౌడ కులస్తులు పూర్తిగా రాజకీయాలకు వెనుకబడి ఉంటున్నామని, ఇక ముందు సర్దార్ సర్వాయి పాపన్న మార్గంలో నడుస్తూ రాజకీయంలో గాని ఇతర వేరే విషయాల్లో గాని కలిసికట్టుగా ముందుకు వెళ్లాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ గౌడ సంఘం అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్, దేశం అభిమన్యు గౌడ్, అబ్బగోని వెంకట్రావు గౌడ్, కౌన్సిలర్ బండారి ఆంజనేయులు గౌడ్, బండ్లగూడ కిషోర్ గౌడ్, పల్లె మధు గౌడ్, పల్లె సదా గౌడ్, పల్లె ఆంజనేయ గౌడ్, కె అశోక్ గౌడ్, అబ్బగోని నాగరాజు గౌడ్, తలుపునూరి గణేష్ గౌడ్, నంబియార్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, గుండు గిరి గౌడ్, అబ్బగోని విజయ గౌడ్, బుప్పల్ చిన్నగౌడ్, అంకుషాపూర్ గౌడ సంఘం డైరెక్టర్లు బత్తుల ఎల్లం గౌడ్, కాసుల బాలమణి గౌడ్, సభ్యులు బత్తుల లింగం గౌడ్, బత్తుల ఆంజనేయులు గౌడ్, సాదగోని ఈశ్వరయ్య గౌడ్, పాండాల జగన్మోహన్ గౌడ్, బత్తుల మధుసూదన్ గౌడ్, బత్తుల విజయ్ గౌడ్, పాండాల ప్రభాకర్ గౌడ్, పాండాల శంకర్ గౌడ్, మాజీ సర్పంచ్ బత్తుల రామలింగం గౌడ్, మాజీ ఎంపీటీసీ బత్తుల కుమార్ గౌడ్, వార్డు సభ్యులు సుర్వి కృష్ణ గౌడ్, బత్తుల అశోక్ కుమార్ గౌడ్, బత్తుల పవన్ కుమార్ గౌడ్, బత్తుల సంతోష్ గౌడ్, అంజీ గౌడ్, అనంతమోహన్ గౌడ్, మురళీ గౌడ్, జ్ఞానేశ్వర్ గౌడ్, పాండు గౌడ్, శివశంకర్ గౌడ్ మరియు కృష్ణ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఘట్కేసర్ గౌడ సంఘ సభ్యులందరికీ మా అంకుశాపుర గ్రామానికి 49వ పూలమాల వార్షికోత్సవం మా అంకుశాపుర గ్రామ గౌడ సోదరులకు ఇచ్చినందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలుపుతూ, మరి అదేవిధంగా మా అంకుశాపూర్ నుంచి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరి గౌడ సంఘం సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ సహకరిస్తున్నానని చెప్పి, మళ్ళీ ఇదే ప్రకారంగా ఈ చౌరస్తా కూడా సర్వాయి పాపన్న యొక్క చరిత్ర ఏంటంటే, సర్వాయి పాపన్న యొక్క చరిత్ర ఆ ప్రకారంగా మనం నడుచుకోవాలని చెప్పి మన గౌడ సంఘానికి సంబంధించినటువంటి వ్యక్తి సర్వాయి పాపన్న గౌడ్ కాబట్టి ఆయన ఆశయాలన్నీ నెరవేర్చామని మనందరి యొక్క ఉద్దేశం. ఇంకా ఇది స్థాపించినప్పుడు కూడా గత సంవత్సరం దగ్గరకు వస్తుంది కాబట్టి ఆ రోజు ఏమన్నారంటే ఈ చౌరస్తాకే సర్వాయి పాపన్న చౌరస్తా అని చెప్పి పేరు పెట్టాలని చెప్పి కూడా అందరూ నిర్ణయం చేసారు. ఈ చౌరస్తాకు సమయం కనుక దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా ఏదైనా ఈ చౌరస్తా పేరే సర్వాయి పాపన్న చౌరస్తా అనే విధంగా వాడుకొని ఈ పేరుకు సర్వాయి పాపన్న చౌరస్తా మన గౌడ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి సర్వాయి పాపన్న కాబట్టి ఆ ఆశయాలన్నీ నెరవేర్చాలి. ఇదే ప్రకారంగా ఇప్పుడు సంవత్సరం దగ్గర కావస్తుంది. సంవత్సర వార్షికోత్సవం కూడా మన మండలంలో ఉన్న సుమారుగా 11 గ్రామాల అటువంటి అందరూ కలిసి కూడా భారీ బహిరంగంగా చేద్దామనేటటువంటి ఉద్దేశం అందరు సహకరించి ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలి. ప్రతి ఒక్క గ్రామం నుంచి గౌడ సోదరులందరూ కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల అధ్యక్షుల వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ.
గౌడ సోదరులకు నమస్కారాలు. ఈ 49వ పూలంకరణ యొక్క భాగంలో అంకుశాపురం గ్రామానికి ఈ గౌరవం ఇచ్చినటువంటి మా సోదరులు ఘట్కేసర్ వాస్తవ్యులు అందరికీ కూడా వాళ్ళ కృతజ్ఞతలు. ఈ సర్వాయి పాపన్నది ఒక చరిత్ర. 1400 శతాబ్దంలోనే ఆయన ముస్లింలపైన బ్రిటిష్ వారిపైన తిరుగుబాటు చేశాడు. 12,000 సైన్యాన్ని ఏర్పరచుకొని గౌడ సోదరులకు కానీ ఈ యొక్క ఆంధ్ర తెలంగాణలో కూడా భారీ ఎత్తున ఆయన యుద్ధం చేసినటువంటి మనిషి. ఆయన ఆశయాలు చాలా గొప్పవి. బడుగు బలహీన వర్గాలకు ప్రాతినిధ్యం కల్పించాలన్న సముచిత స్థానం కల్పించాలని పోరాడినటువంటి వ్యక్తి. ఆయన ఆశయాలను కొనసాగించాలి మనము. అదేవిధంగా ఈ యొక్క సర్వాయి పాపన్న విగ్రహాన్ని కూడా మనము వాడవాడలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక కులానికి సంబంధించిన మనిషి కాదు. ఆయన అన్ని కులాలను గౌరవిస్తూ అన్ని కులాలతో ఈ యొక్క సైన్యాన్ని ఏర్పరచుకొని పోరాటం చేసినటువంటి మహా వ్యక్తి. ఆయన మన గౌడ కులంలో పుట్టినందుకు మనం సంతోషపడాలి. అందుగురించి మన గౌడలకు ఉన్నతికి రావాలంటే కూడా మనం అందరం యునైట్గా ఉండాలి, అన్ని కులాలను కూడా గౌరవించాలి. అదేవిధంగా మన గౌడ కులంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఆయన ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఇక్కడ 49వ పూలమాల వార్షికోత్సవ కార్యక్రమానికి మా అంకుశాపూర్ గ్రామానికి అవకాశం ఇచ్చినందుకు ఘట్కేసర్ గౌడ సంఘం ప్రెసిడెంట్ గారికి, సభ్యులకు, డైరెక్టర్లకు అందరికీ మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మనం గౌడు అనేటోళ్ళము, మనం కలిసికట్టుగా ఉంటే ఎక్కడ వెనుక పోము. మన గౌడ్లల్లో ఐక్యత లేదు. ఈ ఐక్యతను బట్టి చేసుకుంటే మనం గౌడ సంఘం తరపున గౌడ్లలో అందరము కలిసికట్టుకుంటే ఎక్కడనైనా మనం పైకి వస్తాము, మనమే అధికారంలోకి వస్తాము. ఇంతకుముందు మదన్న గారు చెప్పినట్టుగా మనలో ఐక్యత లేదు, ఐక్యత అనేది తప్పిపోతుంది. ఐక్యత ఉంచాలని ఈ అవకాశం ఇచ్చిన గౌడ సంఘం సభ్యులకు, పెద్దలకు అందరికీ నా నమస్కారం.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి ఈ పూలమాల కార్యక్రమము 49వ వారం ఘట్కేసర్ మండల గౌడ సంఘం వారు ఈ 49వ వారాన్ని మా అంకుశాపూర్ గౌడ సంఘానికి ఇన్వైట్ చేసినందుకు ప్రత్యేకంగా గౌడ కులస్తులందరికీ ధన్యవాదాలు, అలాగే కృతజ్ఞతలు. అదేవిధంగా ముఖ్య అతిథులుగా మన అన్న మాజీ ఎంపీపీ బండారు సీనన్న గారు, అదే సారన్న సీనన్న గారు, వీరందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. చెప్పగానే వచ్చి ఇందులో పాల్గొన్నందుకు కూడా మేము అంకుశాపురం గౌడ సంఘం తరఫు నుంచి వెళ్ళి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా సర్వాయి పాపన్న చౌరస్తాకు ఈ పేరు పెట్టినందుకు అందరికీ కూడా, దీనికి కృషి చేసిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అంకుశాపూర్ గౌడ సంఘం నుంచి వెళ్ళి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా పాపన్న గారి ఆశయాలను అందరం కలిసికట్టుగా నిలబడి ముందుకు తీసుకెళ్లాలని ప్రత్యేకంగా ఈ విధంగా వచ్చిన అందరికీ, అతిథులందరికీ, అలాగే మన తెలంగాణ గౌడ బహుజన గౌడ సంఘ అధ్యక్షులకు అందరికీ కూడా ప్రత్యేకంగా అంకుశాపూర్ గౌడ సంఘం నుంచి కోరుకుంటున్నాము. ఇందుకు అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు మన ఘట్కేసర్ గౌడ సంఘం తరఫున ఇక్కడ ప్రతి వారం నిత్య పూలమాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో మా యువకులు సురేష్ కానీ ప్రదీప్ కానీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం వారి ప్రతి వారం కూడా జయప్రదంగా జరుగుతుంది. ఈ వారం అంకుశాపురం గౌడ సంఘం సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినందుకు చాలా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనమందరం కూడా ఏ రకంగా అయితే ఇక్కడ ఘట్కేసర్ ఈ చౌరస్తాలో పాపన్న విగ్రహం ఏర్పాటు చేసినాము, ఆయన అడుగుజాడలను అందరం నడుచుకుంటూ ఆయన ఆశయ సాధనలు అందరం కూడా మనం అందరం ముందుకు తీసుకెళ్లాలని తెలియజేస్తూ, మనం సుమారు ఇంకా రాబోయే కాలంలో అతి త్వరలో ఉంది 1 year programme, దాన్ని కూడా పెద్ద ఎత్తున చేయాలనే ఆలోచనతో ఇక్కడ అందరం ఉన్నాం. అందరం కలిసికట్టుగా ఈ మండలానికి సంబంధించిన అన్ని గ్రామాలు కూడా అందరూ కూడా ఈ పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని కూడా విచ్చేసి ఈ సర్దార్ పాపన్న ఈ 1 year programme కూడా భారీ ఎత్తున చేయాలని మనం అందరం కూడా కంకణబద్ధులమై ఆయన ఆశయ సాధన ముందుకు తీసుకెళ్లాలని తెలియజేసుకుంటూ ఈ అంకుశాపూర్ సోదరులందరూ కూడా మరొక గౌడ సోదరులందరూ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు.
పూలమాల కార్యక్రమానికి వచ్చినటువంటి అంకుశాపూర్ గ్రామ గౌడ సంఘము పెద్దలకు అందరికీ కూడా మరీ మరీ అభినందనలు. ఇక్కడ జరుపుతున్నటువంటి వారికి కూడా అభినందనలు. అయితే నేను ఒక విషయం ఏం చెప్తున్నా అంటే ఎవరికైనా అందరూ శ్రద్ధగా వినండి. నాకు తెలిసిన విషయంతోనే స్టార్ట్ చేస్తా. ఇప్పుడు ఈ అంకుశాపూర్లో బత్తులో అంటే మన సమాజము, మన గౌడులు ఏ విధంగా ఉండే, ఈ తెలంగాణలో మొత్తం అంతటా కూడా ఏ విధంగానే ఉండే, ఎందుకు పతనమైనరు? ఉదాహరణకు ఈ యొక్క అంకుశాపూర్లో ఈ గౌడ్లు ఒకప్పుడు 400 ఎకరాల భూమి ఉన్నోళ్ళు. ఈ గౌడ్లు ఒకప్పుడు అంకుశాపూర్లో పట్వారులు. ఈ గౌడ్లు వీళ్ళంతా ఒకప్పుడు మొత్తం వీళ్ళదే ఆజమాయిషి. వీళ్ళు ఏం ఆలోచించారంటే ఎక్కువ ప్రేమ, సమాజం మీద దయ, కరుణ ఉండి మా యొక్క గ్రామానికి ఒక పటేల్ ఉండాలి, ఇంకో పట్వారు ఉండాలి అని చెప్పేసి వేరే గ్రామాలకి వెళ్ళి అగ్రహారాన్ని తీసుకొచ్చి ఆ గ్రామంలో పెట్టుకొని వీళ్ళ భూములు ఓడగొట్టుకున్నారు, వాళ్ళు ఉన్న స్థాయికి అయిపోయారు. కాబట్టి ఇది ఏంది? ఇది అసలు మన గౌడ్ల పరిస్థితి ఒకప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లయింది, ఎందుకు ఎట్లా అవుతుంది? అసలు ఏ గ్రామంలో చూసుకున్నా ఇదే పరిస్థితి. ఒకప్పుడు మనకే అధికారం, మనకే పట్వాగిరి, మనకే భూములు, కానీ ప్రేమ, అతి దయ, అతి ప్రేమ, అతి అందరి మీద అభిమానంతో అందరు రావాలి అగ్రవర్ణాలు చెప్పి తీసుకొచ్చి వాళ్ళని ముందు పెడితే వాళ్ళు ఏమో అధికారంలో పోయినారు, మనం ఏమో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఎక్కడైనా ఇదే పరిస్థితి. అసలు ఉదాహరణ చూసుకుంటే ఒక 20 ఏళ్ల క్రితం వరకు మా ఘట్కేసర్ మండలంలో సర్పంచ్లు అయినా సరే, ఎంపీటీసీలు అయినా సరే, ఎలక్షన్లు అయితే సగం మంది గౌడ్సే ఉందరు, సగం మంది నథింగ్ బట్ ఇంకేం లేదు. ఇప్పుడు ఎందుకు ఉంటలేరు? అసలు ఏంది ఈ అస్తిత్వం ఎందుకు పోతుంది మనది? మనం ఎందుకు వీక్ అవుతున్నాము? ఎందుకు పతనావస్థకు వస్తున్నాము? మనం ఆలోచించుకోవాలి. ఏదో ప్రతి వారం వచ్చి దండేసి పోవడం కాదు. అసలు ఆ గౌడ యొక్క ఆయన యొక్క ఆశయాలు, ఆయన ఎందుకు అంత గోల్కొండ స్థాయి పరిపాలించే స్థాయికి ఎట్లొచ్చిండు, మనం ఎందుకు పతనం అవుతున్నాం? ఉదాహరణకు పోచారం విలేజ్ ఉంది. పోచారం విలేజ్లో మన గౌడ్స్ నేను చూసినప్పుడు నా క్లాస్మేట్ భద్రత అన్న అయితే అక్కడ పోతే ఎప్పుడు ఎలక్షన్లు అయినా సరే ఇప్పుడు ఈ అగ్రవర్ణంలో వీళ్ళందరూ ఆయన దగ్గరకు వచ్చి వాళ్ళ తండ్రి దగ్గరకు వచ్చి ఇక నువ్వే సర్పంచ్ ఏకగ్రీవంగా, ఇక మాకెందుకు సేటు అనిపోయేది. ఎప్పుడు వీళ్ళు చేయకపోదురు. కానీ ఈ పరిస్థితి, ఈ రోజు పరిస్థితి ఏంది? వాళ్ళేమో నాయకులు, మనలేమో భూములు పడుకొని కొలువులు చేస్తున్నారు. ఎక్కడైనా పరిస్థితి అవుతుంది. ఇట్లా కావద్దు. మనం కూడా ఆత్మాభిమానం కూడా, మనం కూడా ఆస్తులతోని, మనం కూడా ధైర్యంగా మేము కూడా మేమే పరిపాలిస్తాము, మేము అసలు మేమే ఉన్నత స్థాయి అని చెప్పేసి గర్వంగా మనం పోవాలి. నేను మొన్న ఒక విషయం విన్నా, చెంచల్గూడలో ఒక దేవాలయం ఉంది. మన గౌడు వాళ్ళు ఏం చేసిరంటే 8.5 ఎకరాల భూమి కొని ఒక 70 ఏళ్ళ క్రితం అమ్మవారి గుడి కట్టించారు. గుడి లేదని కట్టించినాక ఏమైంది, ఇక నడుస్తూ నడుస్తుంటే ఒక పటేల్కి వీళ్ళు పటేల్ దగ్గర అట, వీళ్ళకు ఒక పటేల్ దగ్గర మనిషి అక్కడ ఓ పటేల్కి అప్పచెప్పినాడు, రెండు పటేలు చూసుకోవాలి. వీళ్ళు పోయి చూస్తే వతనేమో వీళ్ళకే ఉంది, ప్రతిసారి పోవాలి బోనాలకు వతను వీళ్ళు. కానీ 5.5 ఎకరాల భూమి అపార్ట్మెంట్స్ కట్టిండు ఆయన, ఆయన పేరు చేసుకుని వీళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అసలు ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది మన గంధంలో? కాబట్టి మనం కూడా ధైర్యంగా ఆత్మాభిమానంగా మనం కూడా ఆస్తితో, ఎందుకంటే మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అన్నాడు 3 నెలల కింద, మా రెడ్ల గురించి అన్నాడు, మనకు భూములు ఉండాలి, మనకు ఆస్తులు ఉండాలి, మనం పరిపాలిస్తున్నాం మనమే అని బాహాటంగా చెప్పుకున్నారు 5% అయినా. మరి మనం 60% వాళ్ళు మనం ఎందుకు చెప్పుకోవద్దు? మనం ఎందుకు ఆస్తులు ఓడగొట్టుకుంటున్నాము? ఎందుకు అధికారాలు ఓడగొట్టుకుంటున్నాము? అసలు మన గ్రామంలో మండలంలో అంతా మనోలే సర్పంచులు, మండల ప్రెసిడెంట్లు అప్పుడు. ఇప్పుడు ఏమైంది మరి? ఎందుకు ఆ దీని స్థితి వచ్చింది? కాబట్టి మిత్రులారా అందరం ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా పోయింది ఏం లేదు. మనం ఒకప్పుడు సికింద్రాబాద్ హైదరాబాద్లో 70 ఏళ్ళ కింద 25 టాకీసులు గౌరవమే ఉండే. ఇప్పుడు రాజేశ్వర టాకీస్ ఆయన ఎక్కడ వాయే, చిత్రాన్ని ఎక్కడ వాయే, నటరాజ్ ఎక్కడ వాయే, ప్యాడెస్ట్ ఎక్కడ వాయే, వీళ్ళందరూ ఉద్యోగాలు చేస్తుండ్రు. వాళ్ళ దగ్గర జీతగాళ్ళందరూ ఇవాళ వందల కోట్లు ఉన్నాయి. మరి మనం ఎందుకు ఇట్లా అవుతున్నాము? మనకి ఏం లేదు, సేటు అనగానే మనం పొంగిపోతాం. ఏందో అది సేటు అనగానే పొంగిపోతాం, ఉన్నాయని దానాలు చేస్తాం, లాస్ట్కి వస్తే ఉద్యోగాలు లేని పరిస్థితి వచ్చేస్తుంది. కాబట్టి మిత్రులారా, మన గౌరవం ఇప్పటికైనా పోయింది ఏం లేదు, ఆలోచించుకోవాలి. ఆత్మాభిమానంగా ధైర్యంగా ఆస్తులతోని బలంగా ఉండే జీవించే ప్రయత్నం చేసుకోవాలి. ఒకటే ఉదాహరణ చెప్తాను. ఒక 5వ తరగతి పిల్లగాడు ఉండనుకో, 5th క్లాస్లో వాడు బక్కటోడు ఉండనుకో, ఏం లేని బలహీనంగా మాటలు ఉంటే అని అందరూ ముట్టికాయలు కొడితే ఏదో బలస్తారు. ఇక్కడ బలంగా మంచిగుంటే నమస్తే అంటారు. కాబట్టి జీవితంలో అదే మనం బలంగా ఉండి ఆర్థికంగా మంచిగుంటేనే ముందు ముందు గౌరవాలు పోటీ పెరుగుతుంది. కాబట్టి మనము అందరితో ప్రేమగా ఉండాలి, అందరికి అభిమానం ఉండాలి, అందరు గౌరవం ఇవ్వాలి. వద్దంటే నేను దయచేసి తక్కువ చేసేది లేదు. కానీ మన ఆత్మాభిమానం కూడా చేరుకోవద్దు. మనం అందరం ఆత్మ పరిశీలన చేసుకొని ముందుండాలి, అధికారాన్ని కూడా మనమే ఉండాలని చెప్పేసి మిత్రులందరికీ కోరుకుంటున్నాను.